Andhra Pradesh భవన్లో పౌర సరఫరాల శాఖకి ఒక ప్రత్యేకమైన అవుట్లెట్ ఏర్పాటు చేసుకునే వెసులుబాటు ఇక్కడున్న రెసిడెంట్ కమిషనర్ గారు కల్పించిన దాన్ని ఖచ్చితంగా వీళ్ళు డైవర్ట్ చేసి ప్రైవేట్ వ్యక్తుల ద్వారా ఇక్కడ నిర్వహిస్తారనే సమాచారం చాలా స్పష్టంగా ఇప్పుడు ఆధారాలతో దొరికినాయి మాకు. ఇది చాలా పొరపాటు. సివిల్ సప్లైస్ కార్పొరేషన్ నుంచి మేము కేవలం వినియోగదారులకి బియ్యమే కాకుండా అనేక అంశ ఇతర పద పదార్థాలు కూడా అమ్మాల్సిన అవసరం డెఫినెట్గా ఉంది, సరుకులు. సో అది గవర్నమెంట్ నుంచి మేము ఒక ఒక చక్కటి సర్వీస్ ప్రొవైడ్ చేయడానికి కోసం ఇక్కడున్న రెసిడెంట్ కమిషనర్ ఆంధ్రప్రదేశ్ భవన్ ఢిల్లీ మాకు ఒక అవకాశం కల్పించిన దాన్ని వీళ్ళు కేవలం ప్రస్తుతం అయితే బియ్యం ఒకటే నిలువ చూపిస్తున్నారు, స్టాక్ రిజిస్టర్ కూడా సరిగ్గా లేదు. దీనిపైన ఖచ్చితంగా ఇమీడియట్ యాక్షన్ తీసుకోవాలనుకున్నాం. ఎందుకంటే వేయింగ్ మెషిన్ కూడా పనిచేయడం లేదు. ఇరవై ఐదు కిలోలు చూపిస్తుంది, ఇరవై ఆరు కిలోల బస్తా, అది చట్టవిరుద్ధం. ఖచ్చితంగా వీళ్ళపైన యాక్షన్ తీసుకోవాలి. రెసిడెంట్ కమిషనర్ గారిని, అదేవిధంగా మా సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ సెక్రటరీ గారిని అందరం కలిసి సందర్శించాం కాబట్టి ఇమీడియట్గా ఈ షాప్ని ముందు మూసివేసి మేమే రేపటి రోజున డైరెక్ట్గా నడిపించే విధంగా మా వినియోగదారులందరికీ కూడా ఒక మంచి సర్వీస్ ప్రొవైడ్ చేసే విధంగా మేము కొన్ని చర్యలు తీసుకుంటాం. నాణ్యమైన సరుకు మంచి ధరలకి మనం గర్వపడే విధంగా ఆంధ్రప్రదేశ్ భవన్లో ఢిల్లీలో ఇటువంటి అవకాశం కల్పించినందుకు ప్రభుత్వానికి మేము ఒక ఒక మంచి ఎగ్జాంపుల్గా ఉండాలని మేము కోరుతున్నాం. డెఫినెట్గా ఆ విధంగా మేము సిద్ధమవుతాం.
సార్, ఈ లైసెన్స్ ఎవరి పేరు మీద ఉంది సార్? ఎప్పుడు ఇచ్చారు సార్ ఈ లైసెన్స్?
రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఈ షాప్ నడుస్తుందని మా దృష్టికి తీసుకొచ్చారు. ప్రస్తుతం ఎవరో ఈశ్వర్ రెడ్డి అంట, వివరాలు తెలియదు. వివరాలు తెలుసుకున్నాక సమగ్రమైన విచారణ చేస్తాం. అదేవిధంగా మా లీగల్ మెట్రాలజీ విభాగం, మా టెక్నికల్ విభాగం ఇద్దరు కూడా వచ్చి ఇక్కడున్న స్టాక్ని ఒకసారి పరిశీలించి, ఎందుకంటే ఇక్కడున్న సూపర్వైజర్ గారి దగ్గర ఆ రిజిస్టర్స్ ఏవి కూడా లేవు, స్టాక్ రిజిస్టర్స్ లేవు, ఇన్వాయిసెస్ కూడా సరిగ్గా లేవు. ఇవన్నీ ఒకసారి చెక్ చేయాలి. చెక్ చేసి తప్పకుండా మేము యాక్షన్ తీసుకుంటాం. నేను డెఫినెట్గా విత్ ఇన్ ఎ మంత్ మా సైడ్ నుంచి ఒక ఒక మంచి అవుట్లెట్ ఓపెన్ చేసేటట్టు మేము చర్యలు తీసుకుంటాం.
సార్, ఇప్పుడు ఈ షాప్ నిర్వహించే వ్యక్తి కోసం దాదాపు గత ప్రభుత్వ హయాంలో పది లక్షల రూపాయలు ప్రభుత్వ డబ్బు ఖర్చు పెట్టి ఒక గోడౌన్ ప్రత్యేకంగా కట్టించారని చెప్పేసి న్యూస్ ఉంది. దాని మీద ఏమైనా మీరు రివ్యూ చేస్తారు?
చెక్ చేద్దాం డెఫినెట్గా. We'll thank you for the information. ఒకసారి చెక్ చేస్తాను కమిషనర్ గారితో మాట్లాడి. డెఫినెట్గా we'll go deeper into it. ఏదైనా ఇటువంటి ఇటువంటి వెసులుబాటు ఎందుకు కలిగించారంటే వినియోగదారులకి మెరుగైన సదుపాయం అందించడానికి. అది వ్యక్తుల కోసం ఉపయోగపడే విధంగా మారిస్తే మాత్రం మనం ఖచ్చితంగా దానిపైన యాక్షన్ తీసుకుంటాం. ప్రతి ఒక్కరికి ఢిల్లీలో ఉన్న మన తెలుగు ప్రజలందరికీ కూడా ఒక చక్కటి అవుట్లెట్ ఏర్పాటు చేసే విధంగా, గర్వపడే విధంగా మేము చేస్తాం నెల రోజుల్లోనే.
మిల్లెట్స్ కూడా పెడతామని చెప్పారు, పెడుతున్నారు సార్.
ఎస్ ఎస్ జోవారు, అదేవిధంగా రాగి, నిన్న కేంద్ర ప్రభుత్వంలో అనేక సంస్థలతోటి అదేవిధంగా గౌరవ మంత్రి గారితో గారు మేము చర్చించాం. రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా రాగిను జోవారు మేము వినియోగదారులకి అందించే విధంగా ఒక చక్కటి కార్యక్రమం తీసుకెళ్తున్నాం. ఈ ప్రాంగణంలో కూడా అదే విధంగా సౌకర్యాలు కల్పిస్తాం.
సార్, ఇదంతా లీగల్గా జరుగుతుంది, ఇల్లీగల్గా జరుగుతుంది వ్యవహారం అంతా? ఇప్పుడు మీ దృష్టిలో ఏమొచ్చింది?
అంటే నేనే షాక్ అయ్యాను, ఎందుకంటే A P civil supplies corporation board పెట్టి Andhra Pradesh commission I mean resident commissioner గారు కూడా సివిల్ సప్లైస్ కార్పొరేషన్కి ఇచ్చారు అది. సో మా ఆధ్వర్యంలో జరగాలి, అది మా అధీనంలో జరగాలి. సో దాని వెనక ఎవరున్నారు ఏంటి ఆ సమాచారం తెప్పించుకుంటాం. ఖచ్చితంగా ఒక ప్రొఫెషనల్ విధానంలో నడిపించే విధంగా మంచి స్టాఫ్ ఇక్కడ ఏర్పాటు చేసి కార్పొరేషన్కి మంచి పేరే కాకుండా రాష్ట్ర ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొచ్చే విధంగా మేము చేస్తాం. Thank you.